ఫ్రైడే సందర్భంగా పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా కేంద్రంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఏ ఉద్దేశంతో ఏర్పాటు చేశారు, ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏందనే విషయాలను ఫెలోషిప్ మెంబర్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి?
రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ అనేది మేము కాదు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అదొక భాగంగా నల్గొండ జిల్లాలో యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో మేమందరము క్రైస్తవులందరూ ఐక్యంగా ఉన్నారని, అదే రీతిలో యేసు ప్రభువు మన కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు, పునరుద్ధుడు అయ్యాడని అది తెలియపరచు కోసమే ఈ ముఖ్య ఉద్దేశం.
రైట్, ఈ ఏదైతే ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఉందో, ఈ కార్యక్రమంలో ఎన్ని సంఘాలు పాల్గొన్నాయి, ఎంతమంది విశ్వాసులు పాల్గొన్నారు?
ఈ యొక్క కార్యక్రమంలో 150 సంఘాలు దగ్గర దగ్గరగా విశ్వాసులందరూ వేల మంది పాల్గొన్నారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా వేల మంది సంతోషంగా, ఏమి ఎండ అనకుండా వాళ్ళందరూ సంతోషంగా ఈ యొక్క ర్యాలీ లాగా అందరూ శాంతి ర్యాలీ లాగా అందరూ కూడా యేసు ప్రభు రన్ ఫర్ జీసస్ అంటూ యేసు ప్రభు నామాన్ని స్మరించుకుంటూ ఈ ఎన్జీ కాలేజీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ తిరిగి ఎన్జీ కాలేజీ వరకు 2 అవర్స్ అందరూ కూడా సంతోషంగా దీన్ని కొనసాగించి ఇక్కడికి ఎండింగ్ జరిగించడం జరిగింది.
అసలు ఈ కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారు, ఈ కార్యక్రమంలో ఎవరెవరు ముఖ్య అతిథులు పాల్గొన్నారు?
ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది అంటూ ఇప్పుడు కాదు, కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది కొన్ని సంవత్సరాల క్రితమే ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇది ఆరాధన టీవీ ఛానల్ వారు రన్ ఫర్ జీసస్ అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు. నల్గొండలో మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. కానీ మేము యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ప్రత్యేకంగా మేము ఇక్కడ ఒక 3 సంవత్సరాల నుంచి మేము ప్రత్యేకంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాం.
రైట్, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇక్కడ వచ్చిన ఏదైతే విశ్వాసులు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారో వారికి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారో, వాళ్ళకి ఎలాంటి వసతులు కల్పించారు?
ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ యొక్క రన్ ఫర్ జీసస్ అనే ఒక టీ షర్ట్ ఉంటుంది, దీనికి ఒక క్యాప్ కూడా ఉంటుంది. వారందరికీ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా టీ షర్ట్ని క్యాప్ని ఉచితంగా ఇచ్చాము. ఇదంతా కష్టపడి పాపం 2 అవర్స్ వాళ్ళంతా దీంట్లో పాల్గొన్నారు, రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ పాల్గొన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళకి టిఫిన్ కార్యక్రమం కూడా జరిగింది. వాళ్ళకి అందరికీ కూడా అందుబాటులో టిఫిన్ కార్యక్రమం ఉంచాము. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. వాటర్ కానీ ఎటువంటి ఎండ కూడా ఏది కూడా లేకుండా వారందరికీ సదుపాయాన్ని కూడా మేము మంచి వారికి సహాయం చేశాం.
చివరిగా అసలు ఇక్కడ వచ్చిన ఏదైతే విశ్వాసులు ఉందో వారికి మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి?
ముఖ్యంగా సలహా సూచన ఏంటి అంటే, సహోదరులు అందరూ ఐక్యంగా ఉండడం అనేది ఒకటి ముఖ్యంగా. ఎవ్వరు కూడా విభేదాలు లేకుండా అందరూ యేసు కోసం పరిగెత్తాలన్నదే. ఇంకా చిన్న పెద్ద తేడా అనేది ఉండకూడదు, తారతమ్యం అనేది. అందరం కలిసి ఐక్యంగా పోరాడాలనేదే ఈ నల్గొండ జిల్లాలో యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ యొక్క ఉద్దేశం. ఇది మా ఉద్దేశం కూడా.
రైట్, ఇది పరిస్థితి. ఏదైతే మన ప్రోగ్రామ్ ఉందో ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా తెల్లారి అంటే 19 ఈ రోజు ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి. ఈ కార్యక్రమాన్ని ఏంటంటే క్రైస్తవులంతా ఒక ఐకమత్యంగా చాటి చెప్పేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నారు. వచ్చిన విశ్వాసులందరికీ అన్ని ఏర్పాట్లు, వసతులు కల్పించి విజయవంతంగా ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. కెమెరామెన్ క్రాంతితో reporter Dasharatha, TDR today news.